ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో ఒక ఈగ ఉండేది. అది తన వేగం గురించి, తన రెక్కల శబ్దం గురించి చాలా గర్వపడుతూ ఉండేది. అది ప్రతి దానితో, నాకు పోటీగా ఎవరూ లేరు, నేను ఆకాశంలో ఉన్న నక్షత్రాల కంటే వేగంగా ప్రయాణిస్తాను అని చెబుతూ ఉండేది. ఒకరోజు అది ఒక దోమను చూసింది. దోమ నిశ్శబ్దంగా, నెమ్మదిగా వెళ్తుంది. ఈగ దోమను చూసి, హాహా దోమ, నీవు చాలా నెమ్మదిగా ఉన్నావు. నా వేగంతో నీవు పోల్చుకుంటే నీవు సముద్రంలో చిక్కుకున్న పడవలా ఉంటావు అని ఎగతాళి చేసింది. దోమ వినయంగా, నేను వేగంగా లేకపోవచ్చు, కానీ నా ప్రయాణం ఒక పద్ధతిలో ఉంటుంది. నా లక్ష్యం గురించి నాకు తెలుసు. నేను అనవసరంగా తిరగను అని చెప్పింది. ఈగ పరుగు పందెంకు సవాలు విసిరింది. సరే, పందెం ఆడుదాం. మనం కొండపై ఉన్న పువ్వును ఎవరు ముందుగా తాకుతారో చూద్దామని అంది ఈగ. దోమ దానికి అంగీకరించింది. పందెం మొదలైంది. ఈగ వేగంగా ఎగురుతూ మార్గాన్ని సరిగ్గా చూసుకోకుండా అన్ని వైపులా తిరుగుతూ వెళ్ళింది. అది తన వేగాన్ని చూసి నవ్వుకుంటూ నేను గెలుస్తాను అని అనుకుంది. కానీ అది దారి తప్పింది. దోమ నిదానంగా, ఏమాత్రం ఆపకుండా లక్ష్యం వైపు ప్రయాణించింది. దాని లక్ష్యం ఒకే దిశలో ఉంది. ఈగ అడవిలో దారి తప్పి తిరుగుతూ ఉండగా దోమ చివరికి గమ్యాన్ని చేరుకొని పందెం గెలిచింది. ఈగ చాలా అలసిపోయి గమ్యం చేరిన దోమను చూసి సిగ్గుపడింది. మోరల్ ఆఫ్ the story: వేగం ముఖ్యమైనది కాదు, సరైన లక్ష్యం, స్థిరమైన కృషి ముఖ్యం. గర్వం ఎల్లప్పుడూ ఓటమికి దారితీస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ మీకు నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేసి మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.